ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా సబ్స్క్రైబర్స్ కోసం అందరికీ ఒకసారి ఎర్రచందనం చెట్లు చూపించాలని అనుకున్నాను. అయితే ఇప్పటిదాకా నేను మీకు తోటల్లో పెరిగే ఎర్రచందనం చెట్ల గురించే చూపించాను. ఇప్పుడు చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం అడవిలో పెరుగుతున్నటువంటి ఎర్రచందనం చెట్టు ఎలా ఉంటుందో చూపించాలనుకున్నాను ఫ్రెండ్స్. అయితే మీ అందరి కోసం, నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం, హాయ్, ఎర్రచందనం చెట్టు అడవిలో పెరిగేది ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చెట్టు. కొన్ని చెట్లు నల్లగా ఉంటాయి, అంటే కాండం మొద్దు పైన తాట. కొన్ని చెట్లు తెల్లగా ఉంటాయి. అయితే ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు చూడండి, ఆకు కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి అడవిలో పెరిగే చెట్టు అనమాట. దూరం నుంచి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది. ఇప్పుడు చీకటి పడింది, ఇంకోసారి ఎప్పుడైనా పగలు తీసి చూపిస్తాను. వాస్తవంగా ఇది నేను ఉదయమే తీసి పెడదాం అనుకున్నా, కానీ కుదరలేదు. మీకు ఆకు చూపిస్తా చూడండి, ఒరిజినల్గా ఎలా ఉంటుందో. ఇది ఎర్రచందనం ఆకు, ఇలా ఉంటుంది. ఓకే, thank you అందరికీ. Please subscribe my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అని గంట మీద ప్రెస్ చేయండి. Thank you.